హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Jami Subodha నుండి మార్స్ మెల్లో అనే సిద్ధాంతం గురించి వివరించుకుందాం. తెలుగు మాస్టర్ ఏంటి, మార్స్ మెల్లో ఫిజిక్స్ సిద్ధాంతం ఏమిటి అనుకుంటున్నారు కదా. Jami Subodha ద్వారా ముఖ్యమైన విషయాలు ఏ సబ్జెక్ట్ అయినా అందించాలి, ముఖ్యంగా విద్యార్థులకు. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వారికి మనం అందించగలిగితే చక్కగా వారి యొక్క జీవితాన్ని ఉన్నత దిశలోకి తీసుకువెళ్ళడానికి వారు ముందంజలో ఉంటారు. అయితే ఇది ఒక పరిశోధన. అమెరికాలో వాల్టర్ అనే ఉపాధ్యాయుడు పిల్లలందరికి కూడా ఒక మిఠాయి స్వీట్నిచ్చి 10 నిమిషాల వరకు ఎవరూ తినకండి అని చెప్పి క్లాస్ రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోయారట. వాస్తవంగా జరిగిందండి ఇది. ఎందుకంటే ఫిజిక్స్ అంటే సైన్స్ అనేది ఎప్పుడు కూడా ఎక్స్పెరిమెంట్ చేస్తారు కాబట్టి వాస్తవంగా జరుగుతున్నవే అది మన జీవితాలకు అన్వయిస్తూ ఉంటారు అన్నమాట. 10 నిమిషాల వరకు ఎవరు తినకూడదు అని చెప్పి ఆ స్వీట్ వాళ్ళ చేతిలో పెట్టి ఆయన బయటికి వెళ్ళిపోయారు. అందరూ ఆ స్వీట్ వైపు, ఆ మిఠాయి వైపు అలా చూసుకుంటూ చూసుకుంటూ ఓపిక పట్టలేకపోతున్నారు. తినాలనే ఆలోచన, దాని వాసన, రుచి ఆకర్షణీయంగా ఉంది. ఎప్పుడైతే రుచి వాసన ఆకర్షణీయంగా ఉందో చాలామంది వారి మనసుని అదుపులో పెట్టుకోలేకపోతున్నారు. 10 నిమిషాల తర్వాత వాల్టర్ టీచర్గా మాస్టర్ వచ్చేసారు. వచ్చి ఒకసారి పరిశీలన చేశారు. పరిశీలన చేస్తే ఏడుగురు మాత్రమే తినలేదు, మిగతా అందరూ తినేశారు. తినేసి ఏం చేస్తున్నారు, ఆ కలర్స్ చాలా బాగుందిరా, టేస్ట్ చాలా బాగుంది, నేను ఎప్పుడు ఇలాంటివి తినలేదు, చాలా చాలా టేస్ట్గా ఉంది, సార్ చాలా మంచి స్వీట్ ఇచ్చారు అని ఇలా డిస్కస్ చేసుకుంటున్నారు. ఆ ఏడుగురు మాత్రం తినలేదు. వెంటనే సార్ ఏమన్నారంటే, ఓకే మీ ఏడుగురు బయటికి వెళ్ళిపోయి తినేసిరండి అని చెప్పారన్నమాట. వాళ్ళు బయటికి వెళ్ళారు, చక్కగా తినేశారు. వాళ్ళ పేర్లని ఒక డైరీలో రాసుకున్నారు ఈ మాస్టర్. ఏడుగురు పేర్లు కూడా రాసుకున్నారు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత అప్పటికి రాసుకొని తినేవాళ్ళు ఏమి అనలేదు, ఒక ఎక్స్పెరిమెంట్ కాబట్టి చూద్దాం ఏంటో. 10 నిమిషాలు కూడా ఓపిక పట్టని విద్యార్థులు భవిష్యత్తులో ఎలా ఉంటారు?
సార్స్ చెప్పే విషయాలు తూచా తప్పకుండా గౌరవభావంతో వాటి పట్ల ఆకర్షితులైనప్పటికి కూడా ఏ విధంగా ఆకర్షితులు కాకుండా ఆ టీచర్ చెప్పే విషయాన్ని ఎలా విన్నారు, వారిద్దరి మధ్య భేదం ఏమిటి అనేది ఇక్కడ పరిశోధన అన్నమాట. కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత ఆ ఏడుగురు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది ఒక్కసారి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసేటప్పటికి ఆ ఏడుగురు కూడా వివిధ వృత్తులలో విజయవంతంగా ఉంటూ ఉన్నతమైన జీవితాలు అనుభవిస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా ఒక్కసారి ఆ రిజిస్టర్ తెప్పించి మిగతా 30-40 మంది ఉన్నారు, వాళ్ళందరినీ ఒకసారి పరిచయం చేస్తే ఆ పరిశీలనలో తేలేది ఏంటంటే సాధారణమైన జీవితాలను, ఇబ్బందికరమైన జీవితాలను, ఒడిదుడుకులతో కూడుకున్న జీవితాలను అనుభవిస్తున్నారు అందరూ. అప్పుడు ఆయనకి అనిపించింది, 10 నిమిషాలు మనము ఏ విషయం పట్ల ఓపిక పట్టలేకపోతే, ఓర్పు లేకపోతే జీవితంలో ఇంకేం సాధిస్తాం అనే విషయాన్ని ఆయన కనిపెట్టారు. ఆ వాల్టర్ అనే సార్ ఇచ్చి మాస్టర్ ఇచ్చిన స్వీట్ పేరు మార్స్ మెల్లో. అందువల్ల ఆ పరిశోధనకు మార్స్ మెల్లో థియరీ అనే పేరు రావడం జరిగిందనమాట. అంటే 10 నిమిషాలు కూడా ఓపిక పట్టకపోయి ఉపాధ్యాయుడు చెప్పిన విషయాన్ని కూడా మనసులో పెట్టుకోకుండా సార్స్ ఎందుకు మనకు చెబుతుంటారు, ఆ చెప్పే విషయాన్ని ఎందుకు పాటించలేకపోతున్నాం, పాటించాలి కదా అనే ఆలోచన మైండ్లో పెట్టుకోకుండా ఆ ఏమవుతుందిలే అనే నిర్లక్ష్యంతో ఆ ఇచ్చిన స్వీట్ని వెంటనే తినేసేవాళ్ళు ఎందుకు పనికి రాకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. కొద్దిసేపు ఎదురు చూసేవాళ్ళు ఉంటారు. ఆ 10 నిమిషాలు, 2 నిమిషాలు, 3 నిమిషాలు వాళ్ళు ఏదో సాధారణమైన జీవితం. కొంతమంది అలా 8 నిమిషాలు, 9 నిమిషాల వరకు ఓపిక పెట్టి ఓపిక పెట్టి చివరిలో తినేశారు. అంటే వాళ్ళకు కూడా ఆ కంట్రోలింగ్ పవర్ అనేది లేదనమాట. వాళ్ళు కొంచెం ఏదో పర్వాలేదురా, హ్యాపీగా ఉన్నారు అనే విధంగా వాళ్ళు బ్రతుకుతున్నారు. దీన్ని బట్టి ఏంటంటే ఏ విషయమైనా మనం ఓర్పుతో ఉండాలి, గురువులు చెప్పిన మాటలు తూచా తప్పకుండా పాటించాలి అనే విషయాన్ని ఈ మార్స్మెల్లో థియరీ ద్వారా అందరు కూడా తెలుసుకోగలిగారు. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, మార్స్మెల్లో థియరీ అంటే ఈ విధంగా ఉంటుందన్నమాట.
ఈ విధంగా ఉంటుంది. 10 నిమిషాలు కూడా ఓపిక పట్టకపోతే వాడు జీవితంలో ఏమీ సాధించలేడు అనేది విషయం అన్నమాట. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, తప్పకుండా మీరు కొంచెం ఆలోచన చేయండి. ఉపాధ్యాయులు ఏం చెబుతున్నారు, పాఠ్యాంశ బోధన చెబుతున్నప్పుడు ఏకాగ్రతతో వినండి, నిర్లక్ష్యంగా ఉండకండి, ఓర్పు సహనాన్ని కోల్పోకండి. ఒకరినొకరు కొట్టుకోవడాలు, తిట్టుకోవడం, ఇండిసిప్లిన్గా ఉండడం, అల్లరి చిల్లరగా తిరగడం, పాఠ్యాంశ బోధనపై ఆసక్తి లేకపోవడం, ఇవన్నీ మీకు మైనస్లు అన్నమాట. ఇవి ఎప్పుడైనా జీవితంలో ఇబ్బంది పడతాయి మీకు. వాటిని ఎప్పుడు దూరంగా ఉంచాలి, చక్కటి క్రమశిక్షణ కలిగి ఉండాలి. అందుకే నేను విద్యార్థులకు ఏం చెప్తానంటే, ఇటీవల పాఠ్యబోధనలో చెబుతూ 3 విషయాలు చాలా ముఖ్యమైనవి. ఆ 3 విషయాల్ని తూచా తప్పకుండా మీరు పాటిస్తే జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారు అనే విషయాన్ని నేను పరిశోధన చేస్తున్నానండి. మరి భవిష్యత్తులో అది నేను మన వాల్టర్ టీచర్ లాగా నేను కూడా పరిశోధన చేసి ఎవరైతే ఆ విద్యార్థులు నేను చెప్పిన విషయాలు పాటిస్తున్నారో అని ఒకసారి వారి పేర్లు నోట్ చేసుకొని కొన్ని సంవత్సరాల తర్వాత కానీ నేను చూడగలిగితే అది జామీ థియరీ అవుతుందేమో. నేను కూడా అలా ప్రయత్నం చేద్దామని నాకు అనిపిస్తుంది అనమాట. ఏంటంటే ఎప్పటి పనులు అప్పుడే చేసుకోవాలి. ఒకటి, వాయిదా వేయకూడదు. ఈరోజు నోట్స్ రాయాలి, నోట్స్ రాసుకోండి, చదవాలి, చదువుకోండి. లేకపోతే ఇంటి దగ్గర ఏదో పని చేయాలి, ముఖ్యమైనది, వాయిదా వేయకూడదు, ఆ పని చేసేయాలి. ఇలా ఎప్పటి పనులు అప్పుడే చేసుకోవాలి. రెండు, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి. ఖచ్చితంగా వస్తువుల్ని వాటి ప్లేసులు మార్చకూడదండి. మారిస్తే చాలా ఇబ్బందికి గురవుతారు. నువ్వేదో వస్తువు తీసావు, అది అందరూ వాడుకుంటున్నారు అనుకుందాం, ఆ వస్తువుని తీసావు, ఆ వస్తువుని ఎక్కడ తీసావు అక్కడే పెట్టావనుకో, ఆ సమయానికి అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ వస్తువు అక్కడ ఉండాలి, లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు, ఏమైంది ఏంటి అని. అసలే సమయం అయిపోయిన ఎక్కడికైనా మన డ్యూటీకి వెళ్ళేటప్పుడు కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ కొంచెం టైట్గానే వెళ్తూ ఉంటాం, టైం అయిపోతూ ఉంటుంది, ఆ వస్తువు కనబడదు, ఇబ్బంది పడతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పటి పనులు అప్పుడే చేసుకోవాలి, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి. మూడు అతి ముఖ్యమైనది. ఇది కానీ చెయ్యకపోతే ఇతరుల మధ్య విపరీతమైన గొడవలు. ఎక్కడ మాటలు అక్కడే విడిచిపెట్టాలి, వేరొకరు చెప్పకూడదు.
ఎవరో ఏదో చెప్పారు, అంతవరకే. మళ్ళీ ఈ మాటలు తీసుకెళ్ళి వాడికో వేరొకడికో మొయ్యకూడదు. దానివల్ల ఏమవుతుందంటే మనస్పర్ధలు ఏర్పడతాయి, గొడవలు ఏర్పడతాయి, స్నేహం పోతుంది. అవన్నీ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఏదో విన్నావు నువ్వు, విని అవసరమైతే అవతల వ్యక్తిని అలా అనకూడదని మందలించు. నువ్వు మందలించలేదు, అలా విడిచిపెట్టు, అంతే. ఈ మూడు జీవితంలో ప్రతి ఒక్కరు విద్యార్థులే కదా, అందరికీ అవసరమే. ఎప్పటి పనులు అప్పుడు చేసుకోండి, ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టండి. అదేవిధంగా మూడోది, ఎక్కడ మాటలు అక్కడే, ఇంకెక్కడికి వెళ్ళకూడదు. ఈ మూడు జీవితంలో ముఖ్యమైనది, పాటిస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. నేను కూడా పాటించడానికి ప్రయత్నం చేస్తాను, పాటిస్తున్నాను కూడా. అయితే ఒకవేళ ఎక్కడైనా ఏదైనా కొంచెం నిర్లక్ష్యంగా ఉంటే వెంటనే సరిదిద్దుకోవడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ముఖ్యంగా విద్యార్థులకు చాలా చాలా అవసరం. విద్యార్థులకి ఎంత అవసరమంటే వాటి మీదే వాడి జీవితం ఆధారపడి ఉంటుంది. వాడి క్రమశిక్షణకు అది మూల స్తంభంగా ఉంటుంది. వాడి భవిష్యత్తులో ఉన్నతమైన శిఖరాలు ఎక్కడానికి మెట్లుగా ఉంటాయి. ఇవన్నీ చాలా ఉపయోగం. అందువల్ల ఉపాధ్యాయులు చెప్పింది, తల్లిదండ్రులు చెప్పింది, పెద్దలు చెప్పింది విద్యార్థులు తూచా తప్పకుండా పాటించాలి. నేను చాలా గొప్పవాడిని, నేను అలా చెయ్యకూడదు అనే భావన ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. మరి ఈ మార్స్ మెల్లో అనే మిఠాయి ఎలా ఏర్పడిందో చెప్పుకున్నాం, వాల్టర్ ఉపాధ్యాయుడు ఎలా పరీక్షించాడో చెప్పుకుందాం. అందుకే దానికి మార్స్ మెల్లే తీరు వచ్చింది. మరి నేను కూడా పరిశోధన చేస్తున్నాను. మరి విద్యార్థుల్ని పరిశోధన పరిశీలన గోప్యంగా చేయడం జరుగుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత నేను వాళ్ళ పేర్లు రాసుకొని ఒకసారి చూస్తే వాళ్ళ స్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నారు, అవన్నీ చూసుకుంటే నాకు చక్కటి ఆనందం. నిజంగా ఈ మార్స్మెల్లో థియరీ నిజంగా ఉందా, వాల్టర్ ఈ విధంగా కనిపెట్టారా, ఏదో ఒక సబ్జెక్టు ఉంటే ఆ సబ్జెక్ట్ నుంచి ఒక్కరు కూడా బయటికి రారు కదా అనుకుంటాం మనం. కానీ వాడు శారీరకంగా రాకపోయినా మానసికంగా బయట తిరుగుతుంది. పాఠం చెప్తే మాత్రం ఏమిటో ఉపయోగం చెప్పండి, ఒకసారి ఆలోచించండి. అందువల్ల ఎప్పుడైతే మన మనసు మన కంట్రోల్లో లేదో వివిధ సమస్యలు ఏర్పడుతుంటాయి. మరి మన మనస్సుల కంట్రోల్లో ఉండాలంటే ధ్యానం అతి ముఖ్యమైనది. ఇది విద్యార్థి లోకానికి అందరికీ చాలా చాలా అవసరం. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అందరికీ కూడా ఈ ముఖ్యమైన వీడియో అందరికీ షేర్ చేయండి, చాలా విషయాలు తెలుసుకుంటారు. తద్వారా అనేక నాలెడ్జ్ని ఏర్పాటు చేసుకుంటూ వారు ఉన్నతమైన దిశగా ఎదగడానికి ఉపయోగపడతారు. అందువల్ల మీ అందరికి కూడా నేను భవిష్యత్తులో మీరు ఉన్నతంగా ఎదగాలని, ఉన్నతమైన జీవితం అనుభవించాలని మిత్రులను, శ్రేయోభిలాషులను, బంధువులను, ముఖ్యంగా నా ప్రియతమ విద్యార్థులందరినీ కోరుతున్నాను. ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టండి, ఎప్పుడు పనులు అప్పుడే చేయండి. ముచ్చటగా మూడోది, ఎక్కడ మాటలు అక్కడే విడిచిపెట్టు. ఈ మూడు చాలా ముఖ్యమైనవి. మరి అర్థమై ఉంటుంది. ముఖ్యంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్స్ అసలు లేరండి, చాలా తక్కువ ఉన్నారు. మరి చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. మీరు సబ్స్క్రైబ్స్ పెంచితేనే నాకు కూడా ఉత్సాహంగా ఏ వీడియోలు చేయాలనిపిస్తుంది. మీరు వాటిని విడిచిపెట్టేశారనుకో, ఎందుకులే ఏదో నలుగురితో నారాయణ కులంతో గోవింద అనే విధంగా అనే చందంగా మనం తయారయ్యే అవకాశాలు ఉంటాయి. అలా తయారవ్వకూడదు అనుకుంటే చక్కగా వివిధ పనులు ఒక టీం వర్క్ లాగా చేసుకోవాలి. ఇది విద్యార్థులకే కాదు, ఉపాధ్యాయులకు, పెద్దవారికి అందరికీ వర్తిస్తుంది. మరి వీడియోను తప్పకుండా మీరు చూసి లైక్ చేయకపోయినా పర్లేదు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. మరి నేను చెబుతున్న విషయాలు ఏవైనా పొరపాట్లు ఉంటే వాటిని సరిదిద్దుకునే అవకాశాన్ని ఎలా ఇవ్వాలి? మీరు మెసేజ్, అదే మనకి మెసేజ్ పెడతాం కదా, కామెంట్ చేస్తామా, కామెంట్ రూపంలో చేయండి. మీరు చెప్పేది ఇది కరెక్ట్గా లేదు, లేకపోతే చాలా బాగుంది ఇది, మేము కూడా ఆచరిస్తాం మీతో పాటు, మేము కూడా ఏదైనా కొత్త కొత్త సిద్ధాంతాలని మేము తయారు చేయాలనుకుంటున్నాం అంటే ఈ ఒక్క విషయం కాదు, ఇలా ప్రతిదీ కూడా మీరు పరిశీలన చేయొచ్చు. అలా పరిశీలన చేస్తూ మనకి మార్స్ మెల్లో థీరీలాగా ప్రతిదీ కూడా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వీడియోని చివరి వరకు చూసిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు.